రేషన్ కార్డుల జారీ విషయంలో తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1.5 లక్షలు, మాగాణి అయితే 3.50 ఎకరాలు, చెలక అయితే 7.5 ఎకరాలుగా ప్రతిపాదించారు. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉంటే ration card మంజూరు చేయాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రేషన్ కార్డుల జారీపై చర్చించారు. అయితే రేషన్ కార్డుల విధి విధానాల రూపకల్పనలో అన్ని పార్టీల భాగస్వామ్యం ఉండేలా ప్రణాళికలు రూపొందించనున్నట్టుగా తెలుస్తోంది. అందరి సలహాలు, సూచనలను పరిగణలోనికి తీసుకున్న తర్వాత వచ్చే సమావేశంలో రేషన్ కార్డుల జారీపై విధి విధానాలు ఖరారు చేయనున్నట్లు సమాచారం. రేషన్ కార్డుల జారీ విషయంలో తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఇక రేషన్ కార్డుల జారీకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చూస్తున్నాం ration card అంటే ఒక రకంగా చెప్పాలి అంటే పేదవాడి బతుకుకి ఒక భరోసాగా రేషన్ కార్డును చెప్తూ ఉంటారు. అటువంటి ration card ఎప్పుడు జారీ చేస్తారా అని చెప్పి ప్రజలంతా ఆశగా ఎదురు చూస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధమైన పరిమితులు విధించారు, మీ దగ్గర ఉన్న ఫుల్ డీటెయిల్స్ ఏంటి ప్రవీణ్?
ఎస్ వంశీ, ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో మాత్రం రేషన్ కార్డుల పైన మాత్రం ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డుల విషయంలో కూడా మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ప్రకారం మాత్రం వార్షిక ఆదాయం ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 వార్షిక ఆదాయం, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉంటే వారికి మాత్రం ration card ఇవ్వాలని చెప్పేసి కూడా కేబినెట్ సబ్ కమిటీ ఆ నిర్ణయం తీసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాంతోపాటుగా ఆ మాగానికి సంబంధించినంతవరకు 3.50 ఎకరాలు, అదేవిధంగా చిలకకు 7.5 ఎకరాల భూమి ఉంటే మాత్రం వీరికి ration card ఇవ్వాలనే దానిపైన కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా విధి విధానాల ఖరారులో కూడా ఆ ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీ కూడా ఆ పిలుపునిచ్చింది. రాజ్యసభ సభ్యులు కావచ్చు, అదేవిధంగా లోక్సభ, దాంతోపాటుగా ఆ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారందరి అభిప్రాయం తీసుకోవాలని చెప్పేసి కూడా వారికి సపరేట్గా కూడా ఆ లెటర్స్ రాయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న రేషన్ కార్డుల విషయానికి వస్తే మాత్రం దాదాపు 90 లక్షల ఆ రేషన్ కార్డులు తెలంగాణలో ఉన్నాయి. కొత్తగా దాదాపు 10 లక్షల వరకు కూడా ఆ కొత్త రేషన్ కార్డుల వరకు కూడా అప్లికేషన్లు వచ్చాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీ ఆ తెలిపిన నేపథ్యంలో మాత్రం కొత్త రేషన్ కార్డులు 10 లక్షల వరకు కూడా అప్లికేషన్లు వచ్చాయి కాబట్టి 10 లక్షలతో పాటు ఆ మరోసారి కూడా అవకాశం ఇస్తే మాత్రం రేషన్ కార్డుల అప్లికేషన్ల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు కూడా భావిస్తున్నాయి. కాబట్టి విధి విధానాలు ఖరారు అయిన తర్వాత మాత్రం దీనికి ఏమైనా అవకాశం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇప్పటివరకే కేబినెట్ సమావేశంలో మాత్రం తెలంగాణలో కొత్తగా ఆ రేషన్ కార్డులు మంజూరు చేయాలి, రేషన్ కార్డులకు సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ ఆ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. కేబినెట్ సబ్ కమిటీ కూడా మొదటిసారి కూడా ఆ భేటీ అయింది కాబట్టి మరోసారి కూడా కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయిన తర్వాత మాత్రం విధి విధానాలపైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్న దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. కానీ రాష్ట్ర ప్రజలు చాలా రోజుల నుంచి కూడా ఆ పేదవారందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వబోతుంది, ఇస్తే మాత్రం ఎలాంటి నిబంధనలు ఉంచబోతుందన్న దానిపైన కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజెంట్ అయితే వార్షిక ఆదాయానికి సంబంధించిన దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కాబట్టి వచ్చే రోజుల్లో మాత్రం విధి విధానాల్లో మాత్రం ఎలాంటి విధి విధానాలు కూడా రూపొందించబోతుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా విధి విధానాల రూపకల్పనలో మాత్రం కొంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే ప్రజల్లో జరుగుతున్న నేపథ్యంలో మాత్రం వాటిని ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తొలగించి మాత్రం తొలగిస్తుందా అనే దానిపైన కూడా ఒక స్పష్టత రావాలి. దాంతోపాటుగా ఆ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినంత మాత్రం కొత్త రేషన్ కార్డులు మాత్రం దాదాపు 10 లక్షల వరకు కూడా అప్లికేషన్లు వచ్చాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఈ 10 లక్షల అప్లికేషన్లో మాత్రం ఎంతవరకు స్క్రూటినీ చేయబోతున్నారు, స్క్రూటినీ చేసిన తర్వాత మాత్రం ఎంతమంది కూడా రేషన్ కార్డులు కొత్తవి ఇవ్వాల్సి ఉంటుంది. మరోసారి కూడా కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లికేషన్లకు కూడా సమయం ఇస్తే మాత్రం ఎంతమంది అప్లై చేసుకోబోతున్నారు. ఇప్పటివరకే ఆ గ్రామాల్లో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఆ పథకాల్లో కూడా మాకు అందట్లేదు, రేషన్ కార్డు లేని వారికి మాత్రం ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఆ ప్రజలందరూ చెప్తున్నారు. అదే సందర్భంలో మాత్రం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ మీరు అప్లికేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ రేషన్ కార్డు ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అమలవుతాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలందరూ కూడా ఆ ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయని దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. వంశీ,
ప్రవీణ్, మీరు చెప్పినట్టుగా ప్రభుత్వ పథకం ఏది అప్లికబుల్ అవ్వాలన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డును అడుగుతూ ఉన్నారు. కానీ ఆ రేషన్ కార్డు అనేది ప్రజలకు చాలా మందికి కూడా అందుబాటులో లేక కొన్ని పథకాలు కోల్పోతూ ఉన్నారు. కొన్ని నిజంగా వారు అర్హులైనప్పటికీ ఆ పథకాలు వారికి అందట్లేదనే చెప్పాలి. అటువంటి రేషన్ కార్డు ఎప్పుడు జారీ చేయబోతున్నారు? ఏమైనా ఒక స్పష్టమైన డేట్ను ప్రకటించే అవకాశం ఉందా? అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, మళ్లీ ఎన్నికల కోడ్ వచ్చింది అంటే మరలా ఒక 4-5 నెలలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందని గ్రామాల్లో చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే రేషన్ కార్డులు జారీ చేసే దిశగా సర్కారు అడుగులు వేస్తుందనుకోవచ్చా?
ఎస్ వంశీ, మీరు అన్నట్టుగా కూడా స్థానిక సంస్థల్లోపే రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇప్పటివరకు కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. సబ్ కమిటీ ఇవాళ ఆ భేటీ అయింది, మరోసారి కూడా భేటీ కాబోతుంది. భేటీ అయ్యే సందర్భంలో మాత్రం రాష్ట్ర ఆ ప్రజలు ఏమనుకుంటున్నారో అదేవిధంగా మాత్రం పొలిటికల్ పార్టీలకు సంబంధించిన ఆ నేతల అభిప్రాయాలు ఏంటి అనే దానిపైన కూడా కేబినెట్ సబ్ కమిటీ కూడా చర్చించబోతుంది. చర్చించిన తర్వాత ఒక అభిప్రాయానికి వస్తుంది. అభిప్రాయానికి వచ్చిన తర్వాత మాత్రం విధి విధానాలు కూడా రూపొందించబోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ఆ తెల్ల రేషన్ కార్డులో ప్లేస్లో మాత్రం కొత్త రేషన్ కార్డులు తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత మాత్రం ఆ కొత్త రేషన్ కార్డులు సంబంధించి మాత్రం కొత్తవి ఏవి ఇవ్వబోతున్నారు, ఇప్పటివరకే ఆ స్మార్ట్ కార్డ్స్ ఇస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మాత్రం మరోసారి కూడా కేబినెట్ సబ్ కమిటీ సమావేశం అయిన తర్వాత మాత్రం విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రాష్ట్ర ప్రజలకు మాత్రం ఎంతమంది ఆ రేషన్ కార్డులకు అర్హులు ఉన్నారు, వారి ఇన్కమ్ ఎంత, వార్షిక ఆదాయాన్ని బట్టి మాత్రం ఎంతమంది అర్హులు అవుతారనే దానిపై కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. మరోసారి కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయిన తర్వాత మాత్రం ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తున్న ప్రకారం మాత్రం ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో అంతకంటే ముందే ఆ రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఆ రేషన్ కార్డుకి అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డుకి మాత్రం ఎలాంటి ఆ సంబంధం లేకుండా కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా గత నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ వస్తుంది. కానీ ఆ ration card ద్వారా మాత్రమే ఆరోగ్యశ్రీ ఉంటుంది. అదేవిధంగా హెల్త్ ప్రొఫైల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు సిద్ధం చేస్తుంది. కాబట్టి ఏ విధంగా ఆ వీటిపైన అడుగులు వేయబోతుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి వంశీ.
ప్రవీణ్, మీరు చెప్పినట్టుగా చాలా మంది రేషన్ కార్డు కోరుకునేది కూడా ఇప్పుడు వైద్యం అనేది పేదవాళ్ళకి అందరి ద్రాక్షగా మిగిలిపోయింది. 10 లక్షల వరకు కాంగ్రెస్ సర్కార్ మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా 10 లక్షల వరకు అప్లికబుల్ చేయబోతుంది. దీనికోసం ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ మధ్య చాలా మంది చెప్తున్న మాట ఏంటి అంటే రేషన్ కార్డుని అదేవిధంగా హెల్త్ కార్డుని ప్రభుత్వం సపరేట్ గా చేయబోతుంది. హెల్త్ కార్డుకి సంబంధించి నిర్ణయాలు అంటే దానికి సంబంధించి అర్హతను పెంచే అవకాశాలు ఉన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ కేబినెట్ సబ్ కమిటీలో ఈ విషయం పైన కూడా చర్చ జరుగుతుందా? ఆ క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇప్పటికైతే ఈ అంశం మీద క్లారిటీ లేదని చెప్పొచ్చు వంశీ. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ప్రకారం మాత్రం రేషన్ కార్డుకి అదేవిధంగా హెల్త్ కార్డుకి ఎలాంటి సంబంధం లేదు. ration card అనేది only food security card, ration తీసుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. సంక్షేమ ఆ పథకాలకు ఎక్కడ కూడా రేషన్ కార్డుకు మాత్రం సంబంధం ఉండదు అని చెప్పేసి కూడా పలు సందర్భాల్లో కూడా తెలంగాణ ఆ ప్రభుత్వ పెద్దలు చెప్తూ వస్తున్నారు. కానీ ration card మాత్రం కొత్తది ఇచ్చే సమయంలో మాత్రం ఎలాంటి నియమ నిబంధనలు ఉండబోతున్నారు, విధి విధానాలు ఏ విధంగా ఖరారు చేయబోతున్నారు. తెలంగాణలో మాత్రం ఒక హెల్త్ ప్రొఫైల్ కూడా సిద్ధం చేయాలి. హెల్త్ ప్రొఫైల్ సిద్ధం చేసిన తర్వాత మాత్రం ఎక్కడైనా హాస్పిటల్లో వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒక నగరంలో పలు అంటే ఆ సంబంధిత హాస్పిటల్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సెలెక్ట్ చేస్తుంది. సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే హెల్త్ కార్డు ఉంటుందో ఆ కార్డును కూడా అక్కడ యాక్సెప్ట్ చేస్తారో, అక్కడ వైద్యం అందిస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ ఈ అంశంపైన ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ గతంలోనే ఆరోగ్యశ్రీకి సంబంధించిన మాత్రం గత ప్రభుత్వంలో 5 లక్షల వరకు కూడా ఆ ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకునే వెసులుబాటు ఉండే. తెలంగాణలో మాత్రం కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనే దానిపైన కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. 10 లక్షల వరకు కూడా పెంచుతూ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. కానీ దీనికి సంబంధించినంత వరకు మాత్రం హెల్త్ ప్రొఫైల్ ఎప్పుడు సిద్ధం చేయబోతుంది, సిద్ధం చేసిన తర్వాత మాత్రం రాష్ట్రంలో ఆ ఒక నగరంలో మాత్రం ఎక్కడెక్కడ ఏ హాస్పిటల్లో మాత్రం హెల్త్ కార్డును కూడా యాక్సెప్ట్ చేస్తారు, అక్కడ యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రం ఎంతవరకు ట్రీట్మెంట్ కూడా చేయించుకోవచ్చు అనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. దీనికి సంబంధించినంతకు మాత్రం మరోసారి కూడా ఆ కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయ్యే సందర్భంలో మాత్రం ఎలాంటి ఆ నిర్ణయం తీసుకోబోతుంది, ఎలాంటి విధి విధానాలు ఖరారు చేయబోతున్నారు, రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించిన పరిధికి అదేవిధంగా హెల్త్ కార్డు అక్కడ యాక్సెప్ట్ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత రావాలి Vamsi.
Right, thank you Praveen.